Hello my dear aspirants, ఈరోజు ఇండియన్ పాలిటీలో భాగంగా పౌరసత్వం గురించి తెలుసుకుందాం. మన రాజ్యాంగంలో రెండవ భాగంలో 5 నుంచి 11 అధికరణలు మన భారతీయ పౌరసత్వం గురించి వివరిస్తాయి. చాలా ఇంపార్టెంట్. రెండవ భాగం 5 నుంచి 11 వరకు పౌరసత్వ భావన గురించి తెలియజేస్తాయి. అసలు ఈ పౌరసత్వం అనే భావన ఎక్కడి నుంచి ఉద్భవించింది? పౌరసత్వం అంటే ఇంగ్లీష్లో సిటిజన్షిప్ అంటాం. ఈ సిటిజన్షిప్ అనే పదం సివిస్ మరియు సివిటాస్ అనే లాటిన్ పదాల నుంచి ఉద్భవించింది. ఇక్కడ సివిస్ అంటే పౌరులు, సివిటాస్ అంటే నగరం. ఈ భావన మొదటగా గ్రీకు రాజ్యంలోని నగరాలలో ఉద్భవించింది. అనగా గ్రీకు నగరాలలో నివసించే పౌరుల యొక్క హక్కుల గురించి తెలియజేస్తుంది. అందుకని సివిటాస్ మరియు సివిస్ అనే పదాల నుంచి ఉద్భవించింది ఈ సిటిజన్షిప్. దీన్ని మనం తెలుగులో పౌరసత్వం అని అంటాం. మనము అనగా రాజ్యాంగం పౌరసత్వం అనే భావనను బ్రిటన్ నుండి గ్రహించాము. మరి మన రాజ్యాంగంలో ఈ పౌరసత్వం అనే భావనను ఎక్కడి నుంచి తీసుకున్నాం? బ్రిటన్ దేశం నుంచి తీసుకోవడం జరిగింది. మన రాజ్యాంగవేత్తలు మన రాజ్యాంగాన్ని రచించేటప్పుడు దాదాపుగా 60 దేశాల యొక్క రాజ్యాంగాలను పరిశీలించి మన దేశానికి అవసరమైన అంశాలను పరిగ్రహించడం జరిగింది. అట్లాంటి వాటిలో ఈ పౌరసత్వం అనే భావనను బ్రిటన్ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. మన రాజ్యాంగంలోని రెండవ భాగంలో 5 నుంచి 11 వరకు అధికరణలు పౌరసత్వం గురించి తెలియజేస్తాయి. మన అధికరణలు ఐదవ అధికరణ భారతదేశంలో నివసిస్తున్న వారందరూ భారత పౌరులే. అంటే ఐదవ అధికరణ దేని గురించి తెలియజేస్తుంది? భారతదేశంలో నివసిస్తున్న వారందరూ భారత పౌరులే. అంటే మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన 1950 జనవరి 26 నాటికి మన దేశంలో నివసించే వారంతా భారతీయ పౌరులే. దీని తర్వాత కూడా మన దేశంలో నివసించే వారంతా కూడా భారత పౌరులే. అంటే మన దేశంలో జన్మించిన వారందరూ కూడా సహజంగానే భారతీయులుగానే పరిగణించబడతారు. కానీ ఇక్కడ చిన్న ఒక నోట్ ఏంటంటే, విదేశీయులకి దౌత్యవేత్తలకి అదేవిధంగా మన దేశాన్ని సందర్శించంటే వ్యాపారం మీద కావచ్చు, కల్చరల్ యాక్టివిటీస్ మీద కావచ్చు, అలా మన దేశాన్ని సందర్శించే వాళ్ళకి ఈ అధికరణ అనేది వర్తించదు. అంటే వీళ్ళకి భారతీయ పౌరసత్వం ఉండదు. అధికరణ 6, పాకిస్తాన్ నుండి మన దేశానికి వలస వచ్చి నివసిస్తున్న వారి పౌరసత్వం గురించి తెలియజేస్తుంది. మరి పాకిస్తాన్ నుంచి మన దేశానికి వలస వచ్చిన వారంటే ఏమిటి? మన దేశం స్వాతంత్రానికంటే ముందు అవిభక్త భారతదేశం అంటే ఉమ్మడి భారతదేశం పాకిస్తాను బంగ్లాదేశ్తో కలిసి ఉన్నది. తర్వాత దేశ విభజన జరిగిన తర్వాత అటు పాకిస్తాన్గా విడిపోవడం జరిగింది కదా. ఇది పాకిస్తాను, ఇక్కడ బంగ్లాదేశ్ ఉంటుంది. బంగ్లాదేశ్ విడిపోవడం జరిగింది.
అప్పుడు పాకిస్తాన్ నుండి మన దేశానికి, అంటే దేశ విభజన జరిగిన తర్వాత పాకిస్తాన్లో కాకుండా మన దేశంలో, అంటే మన భారతదేశంలో నివసించాలని మన దేశానికి వలస వచ్చి నివసిస్తున్న వారి పౌరసత్వం గురించి అధికరణ 6 తెలియజేస్తుంది. కానీ ఇక్కడ ఒక నిబంధన ఏముంది, ఎప్పటికల్లా వాళ్ళు జూలై 19, 1948 కంటే ముందు వచ్చి ఆ రోజు నాటికి నమోదు చేసుకున్న వారు అర్హులు. దేశ విభజన 1947లో మార్చి నుంచి ప్రారంభమైంది. ఈ ఎప్పుడైతే ఈ దేశ విభజన 1947 మార్చిలో ప్రారంభమైందో అప్పటి నుంచి ఈ 1948 జూలై 19 నాటికి మన దేశానికి, అంటే ఆ పాకిస్తాన్ భూభాగంలో ఎవరైతే జన్మించి అక్కడ నివసిస్తున్నారో వాళ్ళు మన దేశానికి వచ్చి మన దేశంలో ఉంటున్న వారి పౌరసత్వం ఇది. నెక్స్ట్ అధికరణ 7. అధికరణ 7 పాకుకు వలస వెళ్ళి అక్కడ నుండి మరల తిరిగి వచ్చిన వారు, అంటే దేశ విభజన కాలంలో మార్చి 1, 1947 తర్వాత పాకుకు వలస వెళ్ళి మరల అక్కడ కొంతకాలం నివసించి మరలా తిరిగి వచ్చిన వారు వారి యొక్క పౌరసత్వం గురించి అధికరణ 7 తెలియజేస్తుంది. వాళ్ళు ఎప్పటికల్లా తిరిగి వచ్చి రావాలి? మార్చి 21, 1948 కల్లా తిరిగి వచ్చిన వారి యొక్క పౌరసత్వం గురించి తెలియజేస్తుంది. అనగా అర్థం ఏమిటంటే దేశ విభజన జరిగిన తర్వాత మన భారత భూభాగం నుంచి పాకిస్తాన్ భూభాగానికి వెళ్ళి అక్కడ కొంతకాలం నివసించి మరలా అక్కడ నుంచి మన దేశానికి తిరిగి వచ్చిన వారి యొక్క పౌరసత్వాన్ని తెలియజేస్తుంది. మరి అలా మన దేశం నుంచి పాకిస్తాన్కి వెళ్ళి మరి పాకిస్తాన్ నుంచి మన దేశానికి తిరిగి వచ్చిన వారు ఎప్పటిలోగా తిరిగి వస్తారు అర్హులంట? మార్చి 21, 1948 ఈ డేట్ కల్లా తిరిగి వచ్చిన వారు అర్హులు. అధికరణ 8 భారత సంతతికి చెందిన వారి పౌరసత్వం, అంటే ఎన్ఆర్ఐస్ అంటాం కదా, మన భారతదేశంలో జన్మించి తర్వాత కాలంలో వారు విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడిన వారి యొక్క పౌరసత్వం గురించి తెలియజేస్తుంది. అంటే మన భారతదేశంలో జన్మించి వారి పిల్లలు విదేశాల్లో ఉన్న, వీరు విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్న వారి యొక్క పౌరసత్వం గురించి తెలియజేస్తుంది. అధికరణ 9 భారతీయులు విదేశీ పౌరసత్వం పొందినట్లయితే సహజంగానే పౌరసత్వం కోల్పోతారు. అంటే మన దేశ పౌరసత్వం ఉన్న భారతీయులు ఎప్పుడైతే పౌరసత్వాన్ని విదేశీ పౌరసత్వం స్వీకరించారో సహజంగా మన దేశం యొక్క పౌరసత్వం కోల్పోతారు. అధికరణ 9 తొలగింపబడతాడు. ఈ విధంగా గుర్తుంచుకోవచ్చు, అధికరణ 9 తొలగింపబడతాడు. ఈ అధికరణలన్నింటినీ కూడా నేను మీకు సింపుల్ టెక్నిక్ ద్వారా ఒకే ఒక క్షణంలో గుర్తించే విధంగా తెలియజేస్తాను. అధికరణ 10 భారతీయులు ఎప్పటికీ భారతీయులుగానే కొనసాగుతారు.
అంటే భారతీయులు ఎప్పటికీ భారతీయులుగానే కొనసాగుతారు. అనగా భారతదేశంలో జన్మించి లేదా భారతీయ పౌరసత్వం కలిగిన వారు ఎప్పుడు కూడా పార్లమెంటు చేసే పరిమితులకు లోబడి పౌరునిగా కొనసాగుతారు. పార్లమెంటు చేసే పరిమితులకు, శాసన పరిమితులు అంటే చట్టాలకు లోబడి పౌరునిగా కొనసాగాలి. 10 పరిమితులు ఈ విధంగా గుర్తుంచుకోవాలి. అధికరణ 11, పౌరసత్వంపై మార్పులు చేసే అధికారం పార్లమెంటుది. అనగా పౌరసత్వాన్ని కల్పించడం కావచ్చు, పౌరసత్వాన్ని రద్దు చేయడం కావచ్చు, ఆ పౌరసత్వం మీద చట్టాలు చేయడం వంటి అంశాల మీద తుది అధికారం పార్లమెంటుకే ఉంటుంది. 11 పార్లమెంటు, 11 పార్లమెంటు. ఈ విధంగా ఈ అంశాలన్నింటినీ కూడా ఒకే ఒక ట్రిక్ ద్వారా, మైండ్ మ్యాపింగ్ ద్వారా ఏ విధంగా గుర్తించవచ్చో నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను మైండ్ మ్యాపింగ్ ద్వారా. చూడండి, మీ అందరికీ ఒక భారతదేశ పటం వేశాను. ఇక్కడ పాకిస్తాన్ ఉంటుంది. సింపుల్గా 5వ అధికారం ఏం చెప్తుంది? భారతీయుల యొక్క పౌరసత్వం గురించి చెప్తుంది. ఇక్కడ భారతదేశ పటం వేసి ఇక్కడ 5 వేసాను, రౌండప్ చేశాను. అంటే భారతదేశంలో 5 వేసాను అంటే భారతీయుల గురించి తెలియజేస్తుంది. ఆరోది ఏంది? దేశ విభజన తర్వాత పాకిస్తాన్ నుండి వచ్చిన వారి పౌరసత్వం. ఇక్కడ పాకిస్తాన్ ఉంది, పాకిస్తాన్ నుంచి ఇట్లా యారో మార్క్ మన ఇండియాలోకి టిక్ చేశాను, ఇక్కడ 6 వేసాను. అంటే ఇట్లా పాకిస్తాన్ నుంచి మన ఇండియాలోకి వచ్చిన వారి యొక్క పౌరసత్వం గురించి తెలియజేస్తుంది. 7 పాకుకు వెళ్ళి తిరిగి వచ్చిన వారు, అంటే దేశ విభజన కాలంలో మన దేశం నుంచి ఇట్లా పాకిస్తాన్కి వెళ్ళి మరలా అక్కడ కొంతకాలం ఉండి మరలా మన దేశానికి తిరిగి వచ్చిన వారి యొక్క పౌరసత్వం గురించి తెలియజేస్తుంది. 8 భారత సంతతి వారు, అంటే మన దేశం చుట్టూ ఒక సర్కిల్ గీసా, మన దేశం బయట నివసించేవారు విదేశీయులు అవుతారు, వాళ్ళ గురించి తెలియజేస్తుంది. ఫ్లైట్ 8, అట్లా గుర్తుపెట్టుకోండి, ఫ్లైట్ 8. ఈ విధంగా కూడా రైమింగ్ వర్డ్ ద్వారా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. 9 తొలగింపబడతాడు, 10 పరిమితులు, 11 పార్లమెంట్ యొక్క పవర్, పార్లమెంటు పవర్. ఈ విధంగా మనం ఈజీగా గుర్తించవచ్చు. మన దేశ పౌరసత్వం ఏక పౌరసత్వం, అంటే మన దేశంలో నివసించే వారందరికీ ఒకే పౌరసత్వం ఉంటుంది, అది దేశ పౌరసత్వం. అదేవిధంగా రాష్ట్రాల్లో నివసిస్తున్నాం కాబట్టి రాష్ట్రాల పౌరసత్వం ఉండదు. అమెరికాలో అయితే ఇలా కాదు, అమెరికాలో అమెరికా పౌరసత్వం ఉంటుంది, అదేవిధంగా అమెరికాలోని ఆ రాష్ట్రాల యొక్క పౌరసత్వం కూడా, అంటే వాళ్ళకి ద్వంద్వ పౌరసత్వం ఉంటుంది. కానీ మన దేశంలో మాత్రం ఒకే ఒక పౌరసత్వం ఉంటుంది. మరలా ఒకసారి ఈ ట్రిక్ని మరలా ఒకసారి మీకు తెలియజేస్తున్నాను చూడండి. మన దేశంలో నివసించే వారిది 5. ఇట్లా పాకిస్తాన్ నుంచి మన దేశానికి వచ్చిన వారు యారో మార్క్ పెట్టి 6 అంటే సింపుల్గా ఇంకా అర్థమైపోతుంది కదా. పాకిస్తాన్ నుంచి యారో మార్క్ 6 అంటే పాకిస్తాన్ నుంచి వచ్చిన వారి పౌరసత్వం. 7 అంటే పాకిస్తాన్కి వెళ్ళి మరలా తిరిగి వచ్చిన వారికి కరువు యారో పెట్టి 7. బయట నివసించే వారికి 8 అంటే విదేశీయులు, 9 తొలగింపబడతాడు, 10 పరిమితులకు లోబడి, 11 పార్లమెంటు పవరు. ఈ విధంగా సింపుల్గా పౌరసత్వం యొక్క భావనని 5 నుంచి 11 ఆర్టికల్స్ని ఒకే ఒక ఇండియా మ్యాప్ ద్వారా ఈజీగా గుర్తించవచ్చు. మరి గతంలో 1 నుంచి 4 ఆర్టికల్స్ కూడా ఇండియా మ్యాప్ వేసి లోపల ఉంటే భారతీయ మొత్తం భారత భూభాగం అంటే ఒకటని, బయట నుంచి చేర్చుకుంటే రెండో భాగం అధికరణని, మూడో అధికరణకి ప్లస్ మైనస్ వేసి అంటే రాష్ట్రాలను కలపడం కానీ తీసివేయడం కానీ డివైడ్ చేయడం కానీ ఇలా సింపుల్ లాజిక్ ద్వారా మనం అధికారులను గుర్తించవచ్చు. చాలా పోటీ పరీక్షలలో ఈ యొక్క అధికరణలో 1 నుంచి దాదాపు 50 అధికరణల వరకు కూడా ప్రతి పోటీ పరీక్షలు కనీసం 4 నుండి ఈ ప్రాథమిక హక్కుల మీద ప్రశ్న వచ్చింది, ఆదేశిక సూత్రాల మీద ప్రశ్న వచ్చింది, మరియు ప్రాథమిక విధుల మీద ప్రశ్న రావడం జరిగింది. ఈ విధంగా ప్రశ్నలు ఖచ్చితంగా 1 నుంచి 50 ఆర్టికల్స్ వరకు కూడా ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లో కనీసం ఒక 5 ప్రశ్నలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇలా ఆర్టికల్స్ని ముందు నెంబర్ వైజ్గా 1 to 50 వరకు మనం మైండ్ మ్యాపింగ్ ద్వారా గుర్తుంచుకుంటే తర్వాత ఆర్టికల్లో ఉన్న కంటెంట్ని ఈజీగా మనం గుర్తించవచ్చు. ముందు ఒక పాలిటీలో ఇంపార్టెంట్ అంటే ముందు ఒక కీవర్డ్ ఉంటుంది. ఆ కీవర్డ్ని మనం గుర్తించినట్లయితే, ఆ కీవర్డ్ని మనం దాని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకున్నట్లయితే ఆ కీవర్డ్ వెనకాల ఉన్న అర్థం మొత్తం కూడా మనకి క్షణాల్లో స్ఫురిస్తుంది.